నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, బీజేపీలో టికెట్ ఆశించి భంగపడిన రఘురామకృష్ణరాజు TDP తరఫున పోటీకి సిద్ధమవుతున్నారు. అనేక తర్జన భర్జనల తరువాత రఘురామ టీడీపీలో చేరటం ఖాయమైంది. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో చంద్రబాబు సమక్షంలో రఘురామ టీడీపీలో చేరతారని ప్రచారం జరుగుతుంది. అదే జిల్లా ఉండి అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేస్తారని అంటున్నారు. తాజాగా చంద్రబాబుతో భేటీ అయిన రఘురామకృష్ణరాజు తన పోటీ అంశంపై చర్చించినట్టు తెలిసింది. వాస్తవానికి ఆయనను నర్సాపురం లోక్సభ అభ్యర్థిగా నిలపాలని TDP అధినేత గట్టి ప్రయత్నాలు చేశారు. అయితే ఆ సీటు పొత్తుల్లో బీజేపీకి వెళ్ళింది. తమ అభ్యర్థిగా శ్రీనివాస్ వర్మ పేరును ప్రకటించింది. ఆయనను మార్చేందుకు సుముఖత చూపలేదు. దీంతో టీడీపీలో చేరి పోటీ చేయాలనే నిర్ణయానికి రఘురామ వచ్చారు. రఘురామకృష్ణరాజుకి టికెట్ లేకపోవడం కూటమిలో తీవ్రమైన నెగిటివిటీని తెచ్చేలా చేసింది. మొదటి నుంచి చంద్రబాబు బీజేపీని నమ్ముకుని జగన్కు కొరకరాని కొయ్యగా మారారు ట్రిపుల్ ఆర్. ఇప్పుడు ఆయనకు టికెట్ లేదంటే కూటమి పైన తీవ్రంగా ప్రభావం ఉంటుందని కేడర్ ఆందోళన వ్యక్తం చేసింది. అటు రఘురామకృష్ణరాజు కూడా ఎట్టి పరిస్థితుల్లో తనకు సీటు ఇవ్వాల్సిందే అంటూ మొండి పట్టుదల పట్టడంతో చంద్రబాబు ఆయన కోసం మళ్లీ బీజేపీతో సంప్రదింపులు జరుపుతున్నారు. నర్సాపురం ఎంపీ టికెట్ను టీడీపీకి కేటాయిస్తే ఉండి ఎమ్మెల్యే సీట్ను ప్రస్తుత బీజేపీ అభ్యర్థికి కేటాయించాలనే ప్రతిపాదన తెరపైకి వచ్చిందంటున్నారు. ఇప్పటికే ఉండి నుంచి TDP తమ అభ్యర్థిగా రామరాజును ప్రకటించింది. అయితే కూటమి అధికారంలోకి వస్తే తగిన ప్రాధాన్యత ఇస్తామని రామరాజుకు చంద్రబాబు హామీ ఇస్తున్నట్టు తెలుస్తోంది. ఇదే అదునుగా భావించిన బీజేపీ నేత జీవీఎల్ తనకు విశాఖ టికెట్ ఇవ్వాలంటూ అధిష్టానం పైన ఒత్తిడి పెంచుతున్నారు. నర్సాపురంలో బీజేపీ అభ్యర్థిని మారిస్తే విశాఖలో TDP క్యాండిడేట్ను మార్చాలని మెలిక పెడుతున్నారు. అదే సమయంలో పొత్తుల్లో భాగంగా అనపర్తి సీటును బీజేపీకి కేటాయించింది TDP. అయితే అది ఇప్పుడు తిరిగి టీడీపీకి ఇచ్చే అవకాశాలు ఉన్నాయంటున్నారు. అంతేకాకుండా జమ్మలమడుగు ఎమ్మెల్యే స్థానం కూడా తిరిగి TDP తీసుకోనుందని తెలుస్తోంది. కడప ఎంపీ బీజేపీకి ఇచ్చే ఛాన్స్ ఉందంటున్నారు. ఒక్క RRR సీటు కోసం ఇన్ని కీలక మార్పులు చోటు చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. RRRకి నర్సాపురం ఎంపీ టికెట్ ఇవ్వకపోతే ఆ పార్లమెంట్ పరిధిలో 3-4 అసెంబ్లీ సీట్లు పోయే అవకాశం ఉందని సర్వేలు రావడంతో చంద్రబాబు ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. 2-3 రోజుల్లో అన్నిటిపైన ఓ క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.